Welcome to our channel. February 1 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మీరు భావోద్వేగపరంగా నిలకడగా ఉండలేరు కనుక ఇతరుల ముందు ఎలా ఉంటున్నాము, ఏమంటున్నామని జాగ్రత్త వహించండి. ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నాయి, కానీ మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకున్నంత ప్రయోజనాలు పొందలేరు. స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఒక సాయంత్రం గడపడానికి ఒక ప్లాన్ నిర్వహించండి. ప్రేమ అనే తీయని బాధలో ఉన్నవారు ఈ రోజు నిద్రపోలేరు. అంగీకరించి అసైన్మెంట్స్ ఎదురు చూసిన ఫలితాలు ఇవ్వలేరు. ట్రావెల్ మరియు విద్యా పథకాలు మీ తెలివిని పెంచుతాయి. భిన్నాభిప్రాయాలు ఈరోజు మీకు జీవిత భాగస్వామ్య విభేదాలు సృష్టిస్తాయి. ఆరోగ్య అభివృద్ధి కొరకు నలుపు మరియు తెలుపు ముత్యాల మెడ చుట్టూ ధరించాలి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైనటువంటి రోజు. ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులను నియంత్రించుకుని వారి నుండి పొదుపు ప్రారంభించాలి. కుటుంబం వారి సమయం గడపకపోతే తప్పనిసరిగా సమస్యలు ఎదుర్కొంటారు. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ కమిట్మెంట్ వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం, చేయకండి. పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కనిపిస్తున్నట్లుగా ఉంది. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. కాంట్రాక్టులు పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతి గురించి మీ పాత మిత్రుడు ఒకరు మీకు గుర్తుకు చేస్తారు. పుట్టినరోజులు మరియు ప్రత్యేక సందర్భాల్లో కుటుంబంలో ఆనందం మరియు శాంతి కోసం అవసరమైన వారికి తెలుపు వస్తువులను దానం చేయండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి వారికి మీ నిక్కచ్చితనం, నిర్భయత్వమైన అభిప్రాయాలు మీ స్నేహితుని గాయపరచవచ్చు. ఈరోజు మీరు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయలేరు. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయ కొరకు హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మీ అభిరుచి తగినట్లు మీరు ఎలాంటి వాతావరణం మార్పు చేస్తారు. అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కలను తెస్తుంది. ఒక భాగస్తత్వాన్ని అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దాన్ని అంతర్భావన నేనండి. ఈరోజు మీ సాయంత్రం సమయాన్ని మీ సహోద్యోగితో గడుపుతారు. చివరిలో మీరు గడిపిన సమయం అవసరము వృధా అయినట్లు భావిస్తారు. మీ వైవాహిక జీవితంలో కలిగే అత్యుత్తమ క్షణాలు మీరు మీ జీవితంలో పొందుతారు. ఒక చింత చెట్టును తరచూ మీరు పోయటం ఆరోగ్యకరంగా ఉంటుంది. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు రక్తపోటు కలవారు మంది ఎక్కువ గల బస్సులో ప్రయాణం చేసేటప్పుడు వారి ఆరోగ్యం గురించి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు విజయం యొక్క సూత్రం కొత్త ఆలోచనల నుంచి మంచి అనుభవం ఉన్నవారు ఉన్నట్లు చెప్పిన మీ సొమ్మును మదుపు చేయడం పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అందరికీ సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రేమకి జీవితం ఆశను తెస్తుంది. ప్రేమను అనుభూతి చెందగలరు. మీకు సన్నిహితంగా ఉండే వారు ఒకరు అంతుపట్టిన మూడ్లో ఉంటారు. మీ జీవిత భాగస్వామి కలిసి ఈరోజు సాధారణ కంటే ఎక్కువగా స్పెషల్తో గడుపుతారు. వృత్తి జీవితంలో విజయం సాధించడానికి వెండితో చేసిన ఒక వ్యక్తిగత కుటుంబ దేవత విగ్రహాన్ని పూజించండి. సింహరాశి జాతకులు. సింహరాశి వారికి సొంతంగా మందులు వేసుకోవటం మందులపై ఆధారపడేలాగా చేస్తుంది. ఏ మందైనా తీసుకునేటప్పుడు డాక్టర్లను సంప్రదించండి. లేకపోతే డ్రగ్స్ డిపెండెన్సీ అవకాశాలు మరి హెచ్చుగా ఉంటాయి. మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలని చూస్తే ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్త నిర్వహించండి. లేనిచో మీరు ధనాన్ని కోల్పోతారు. మీ భాగస్వామి మాటలకు లొంగటం కష్టం. మీ ప్రేమ జీవిత పరంగా ఈరోజు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రేమలో పడ్డప్పుడు పడే మధురానుభూతిని ఈరోజు చూస్తారు. సమయం యొక్క ప్రాముఖ్యతను ఈరోజు మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. మీకంటూ ఒక గుర్తింపును ఏర్పాటు చేసుకుంటారు. అనవసరంగా ఇలా చేయటం వల్ల అనేక సమస్యలు పెంచుకోవడం జరుగుతుంది. ప్రేమ, మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు. వాటిని ఈరోజు మీ అత్యుత్తమ స్థాయిలో అనుభవిస్తారు. వినికిడి మరియు మాట్లాడే ధోరణిలో బలహీనమైన వ్యక్తుల కోసం సహాయం చాలా మంచి ఆరోగ్యాన్ని కాపాడంలో ఎంతగానో సహాయం చేస్తూ ఉంటుంది. కన్యరాశి వారు ఒక స్నేహితుడి నుంచి అందిన ఒక ప్రశంస మీకు ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. తాము సూర్యుడి వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకు నీటినిచ్చే వృక్షలాగా మీరు జీవితాన్ని మలుచుకుంటారు కనుక ఈ మెప్పు లభించింది. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వారికి వాడి అప్పుడు ఏమైనా కొనండి. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు కనుక మీరు అందరు అదృష్టవంతులతో జనంలో కిక్కిరిసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందుతారు. ఎందుకంటే మీ ప్రేమిక ప్రేమికుడు అందరికంటే బెస్ట్. మరి ఈరోజు మీ కార్యాలయంలో మీరు పూర్తిగా పనులుగాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ ప్రయత్నం వల్ల మీరు ప్రమోషన్లు పొందుతారు. అనుభవం గల వారి నుంచి మీరు వ్యాపార విస్తరణకు సహాయాలు కోరుతారు. ఈరోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల లేదా చుట్టాలు రావటం వల్ల సమయం వృధా అవుతుంది. మీ జీవిత భాగస్వామి మధువు కన్నా తీయనని ఈరోజు తెలుసుకుంటారు. మర్రి చెట్టు లేదా వేప చెట్టుకు పాలు ఇవ్వండి మరియు మీ నుదుటిపై చెట్టు యొక్క నేలపై మట్టిని ఒత్తించండి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మరింత కనబరుస్తారు. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు ఈరోజు విచారంలో ఉన్న వారికి మీ శక్తిని వాడి సహాయం చేయండి. గుర్తుంచుకోండి, ఇతరుల అవసరాలకు ఉపయోగపడలేకపోతే ఈ నాశనమైపోయే మానవ శరీరానికి గల అర్థం ఏముంది? రొమాన్స్ ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఈరోజు చాలా చురుగ్గా అందరితో చాలా శాఖ సోషల్ డేగా ఉంటుంది. మీ సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుంచి ఏది వస్తే దాన్ని అంగీకరించండి. సలహా ఇస్తారు. మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ అమ్మగారి అవసరాల కొరకు వినియోగించుకోవాలనుకుంటారు. కానీ కొన్ని అత్యవసర విషయాలు రావటం వల్ల మీరు సమయం కేటాయించలేరు. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పనిచేస్తారు. నిజంగా నీకు మరుపురానిదిగా మిగిలిపోతుంది. మీ ఆర్థిక అవసరాలు వేగవంతం పెరగడానికి భైరవుని ఆరాధించాలి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు సహోద్యోగులు, క్రింది ఉద్యోగులు మీకు ఆందోళన, ఒత్తిళ్లు కారణమవుతాయి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుంచి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో ధనం దొంగిలించబడుతుంది. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. ప్రధానమైన వారికి వారి యొక్క పియాన్సీని సంతోషకరంగా పొందుతారు. చిల్లర వ్యాపారులకు, టోకు వ్యాపారాలకు చాలా మంచి రోజు. ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఎప్పటి వరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని మీకు తెలిసొస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ యొక్క ఆశ్చర్యక నిచ్చెలి. మీ జీవిత భాగస్వామి మరింత బలపడడానికి మీ పళ్ళను శుభ్రం చేయడానికి పటికను ఉపయోగించండి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి వారికి కొంతమంది మీరు మీ సమయాన్ని గడుపుతూ ఉంటారు.
కనుక కొత్తవి ఏవి నేర్చుకోలేని అనుకుంటారు, కానీ అది సత్వదూరము. ఏమంటే మీకు గల సుస్థమైన చురుకైన మేధాశక్తితో మీరు కొత్త విషయమైన ఇట్లే కనిపెడతారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులు వారికి ప్రత్యేకంగా అనిపిస్తే నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతూ ఉంటూ ఉంటారు. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితుల సపోర్ట్ మీకు ఉంటుంది. మీ శ్రీమతి తరపు బంధువుల రాక ఆటంకం కలిగించడం వల్ల మీరు ఈరోజు ఫోన్ ఖరాబ్ అయిందని అప్సెట్ అవుతారు. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. ఈరోజు మీ యొక్క పనులను విరామం ఇచ్చి మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ కోణం చవి చూపించి నరకం చూపిస్తారు. పేదవారికి ఆహారం ఇవ్వటం మీ అనుగ్రహం చూపించడం అనేది అవుతూ ఉంటుంది. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు స్నేహితులు మీకు సపోర్టుగా ఉండి మీ సంతోషాన్ని కలిగిస్తారు. మీరు మీ భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సినటువంటి పని లేదు. ఎప్పటి నుంచో మదుపు చేస్తున్న ధనం ఈరోజు మీ చేతికి వస్తుంది. టెన్షన్ గల సమయం గడుస్తుంది, కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. తప్పుడు సమాచారం లేదా సందేహం ఈ రోజుని డల్గా చేస్తుంది. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తూ ఉంటాయి. రాశి చెందిన వారు ఈరోజు ఇతరులను కలవడం కంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు. మీరు మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచడానికి కేటాయిస్తారు. మీ వైవాహిక జీవితంలో అన్ని కంట్రోల్ తప్పుతూ పోతాయి. మీ ప్రేమికులు కలవడానికి ముందు యాలకులను నమలండి. ప్రక్రియ ప్రేమ జీవితంలో పవిత్రతను తీసుకొస్తుంది. కుంభరాశి జాతకులు. కుంభరాశి వారికి మీలో ఏహాయత నాశనం చేయడానికి గాను సమర భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడినంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడు త్వరగా తెలుస్తుందని గుర్తుంచుకోండి. తోబుట్టువులతో ఒకరు మీ దగ్గర ధనాన్ని అప్పుగా స్వీకరిస్తారు. మీరు వారి కొరకు నెరవేరుస్తారు. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. మీ కుటుంబ సభ్యులు గోరంతలు కొండంతలు చేస్తారు. ఇది మీ జీవితంలోకి వెళ్ళే అత్యంత అద్భుతమైన రోజు కాబోతుంది. మీ కళాత్మక మరియు సృజనాత్మకత ఎన్నెన్నో ప్రశంసలను అందిస్తూ ఉంటుంది. ఖాళీ సమయంలో మీకు నీల ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం ఇష్టపడతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఎక్కువ ఆర్థిక ప్రయత్నాల కోసం పాలు ఉపయోగించి రాత్రి ఇంధనం పొయ్యిని ఆపివేయండి. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు సొంతంగా మందులు వేసుకోవటం మందులపై ఆధారపడేలాగా చేస్తుంది. ఏ మందైనా తీసుకునేటప్పుడు డాక్టర్లను సంప్రదించండి, లేకపోతే డ్రగ్ డిపెండెన్సీ అవకాశాలు మరీ హెచ్చుగా ఉన్నాయి. ఈరోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. వికలాంగులకు సహాయం గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.